ఇల్లెందులో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా MLA కోరం కనకయ్య క్యాంప్ కార్యాలయంలో జరిగిన వేడుకల సందర్భంగా MLA జెండాను ఆవిష్కరించారు. కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎన్నో సేవలు చేసిందని ఆయన గుర్తు చేసుకున్నారు. ఈ క్రమంలో MLA కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఇందిరా, రాజీవ్ గాంధీలు దేశం కోసం ప్రాణత్యాగాలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ డివి, పార్టీ పట్టణ అధ్యక్షుడు డానియల్, నాయకులు జానీ, సుదర్శన్, కోటి తదితరులు పాల్గొన్నారు.
ఈ పార్టీకి గొప్ప చరిత్ర ఉన్నటువంటి పార్టీ ఇది. దేశంలోనే త్యాగాలు చేసినటువంటి పార్టీ ఇది. ఒకే కుటుంబంలో దేశం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి గొప్ప పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. మనందరూ తెలుసు, చాలా మంది కూడా అక్కడ బీజేపీ కానీ మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు కూడా గొప్పగా ప్రగాలు పలికేటువంటి పరిస్థితి. కానీ దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. అటు రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఇటు ఇందిరమ్మ కావచ్చు, ఇలాంటి కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున దేశాన్ని మరి కాపాడిన గొప్ప చరిత్ర ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీ ఉన్నటువంటి వారు అందరూ కూడా మనందరం కూడా ఒకసారి ధన్యవాదాలు, నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేయాలి. ఎందుకంటే ఇంత గొప్ప నాయకత్వం పటిష్టంగా ఈ మన తెలంగాణలో చూసుకుందాం. తెలంగాణలో 10 సంవత్సరాలు పార్టీ లేకపోయినా నాయకులు మారినా కూడా కార్యకర్తలు బలంగా ఉండి తిరిగి మళ్ళీ గెలిపించుకుని శక్తిని సంపాదించుకున్న గొప్ప పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. మరి ఆషామాషి కాదు, ఈ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మరి శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారాలు. మరి కార్యక్రమానికి వచ్చినటువంటి మరి డానియల్ గారు, ఇంత కార్యక్రమం డానియల్ గారు, అదేవిధంగా మరి డివి గారు, కార్యక్రమంలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీని బలంగా పటిష్టంగా మరి తయారు చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత కూడా మరి అందరూ తీసుకొని సమిష్టి నిర్ణయాల మేరకే కార్యక్రమాలు చేపట్టాలి తప్ప ఉల్టా పల్టా కాకుండా ప్రయాణం చేయాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నారు.
కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుతున్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఎందుకంటే పార్టీని నమ్ముకొని ఈ రోజు వరకు సైనికుల్లాగా పనిచేసి గెలుపు కోసం నిలబడ్డటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఒక చరిత్ర సృష్టించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పటికీ ఎప్పుడు కూడా మన నియోజకవర్గంలో వ్యతిరేకంగా ఏర్పడుతున్నప్పటికీ ఈరోజు ఒక చరిత్ర సృష్టించి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, మన దగ్గర కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజానాయకుని ఎన్నుకున్నందుకు కాంగ్రెస్ నాయకులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ఇదే సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంస్థగా ఉన్నటువంటి ఐఎన్టీసీని కూడా ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తా ఉన్నటువంటి కార్మిక సోదరులు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి కానుక ఇచ్చిన సందర్భంగా వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
కష్టపడి పనిచేశాం. రాబోయే రోజుల్లో కూడా అదేవిధంగా పనిచేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున మరి పెద్దలు revanthreddy గారు 6 గ్యారంటీ కార్డులని దానికి సంబంధించినటువంటి ప్రజాపాలన తీసుకొచ్చి ఈ రోజున ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు 1వ వార్డు, 19వ వార్డు, 20వ వార్డులో ఈరోజు ప్రారంభించి పెద్దలు మన MLA గారు అవి ప్రారంభించి ఇక్కడికి రావడం జరిగింది. మరి అందరం కూడా మరి రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కృషి కోసం మనందరం కూడా కష్టపడి ముందైతే ఏ రకంగా పనిచేసాము మళ్ళీ అదేవిధంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ విజయకేతనం చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ.